యెహెజ్కేలు పదిహేడు అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ఆరాధనలకు వెళ్దాం. మరియు ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఏ మాట? ఎత్తైన దేవదారు వృక్షపు పైకొమ్మ ఒకటి నేను తీసి దాన్ని నాటుదును. పైగా నున్న దాని శాఖలలో లేత దాన్ని త్రుంచి అత్యున్నత పర్వతం మీద దాన్ని నాటుదును. ఇశ్రాయేలు దేశంలోని ఎత్తుగల పర్వతం మీద నేను దానిని నాటగా అది శాఖలు విడిచి బహుగా ఫలించు శ్రేష్టమైన దేవదారు చెట్టగును. సకల జాతుల పక్షులను దానిలో గూళ్ళు కట్టుకొనును. ఇక్కడ దేవుడు ఇక్కడ భూమి మీద ఉన్న సకల జాతులు భక్తిహీనులు అవుతారని, దైవ సత్యం నుంచి వారు తొలగిపోతారని, ఇశ్రాయేలు కూడా వారు చెడుతనం జరిగిస్తూ దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా దేవుని కోపాన్ని రేపుతూ దేవుని ఉగ్రతను వారు భరిస్తూ వచ్చారు. శిక్షించినప్పటికీ వారి మనసు మార్చుకోలేదు. కనుక ఇక్కడ ఎత్తైన దేవదారు వృక్షపు పైకొమ్మ ఒకటి నేను తీసి దాన్ని నాటుదును. ఇక్కడ పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభునే దేవుడు లోకానికి పంపిస్తాడు. పైనుంచి కిందికి తీసుకొస్తాడు. ఎవరిని తీసుకొస్తాడు? యేసుక్రీస్తు ప్రభుని తీసుకొస్తాడు. పై కొమ్మని కిందికి తీసుకొస్తాడు. అది ఇరవై మూడవ వచనంలో ఇస్రాయేల్ దేశంలో నాటుతాడు. ఇస్రాయేల్ దేశంలో నాటుతాడు. అర్థమైందా? నాటితే ఏమైందంట? ఎత్తగల పర్వతం మీద నేను నా దానిని నాటగా అది శాఖలు విడిచి బహుగా ఫలించు శ్రేష్టమైన దేవదారు చెట్టును సకల జాతుల పక్షులను దానిలో ఏమవుతుంది? సకల జాతి పక్షులంటే నానా విధములైన ప్రజలు, ఇటు యూదులు కానీ అన్యజనులు కానీ ఎవరైనా సరే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఒక సంఘంలో చేరతారనమాట. సో ఆ విధంగా క్రీస్తునందు ఉన్నవారే ఫలిస్తారు. ఏ ఏ ఫలం ఫలిస్తారు అనేది చూడండి. మొట్టమొదటిగా ఏ ఫలం ఫలిస్తారంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
రోమా ఆరు.
అప్పటి అప్పటి క్రియల వలన
అమ్మ అమ్మ అప్పటి క్రియల వలన ఏమి ఫలము కలిగెను?
మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా?
సిగ్గుపడుచున్న. అప్పటి క్రియలంటే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించక ముందు, పాపక్షమాపణ పొందకముందు, విశ్వాసము లేనప్పుడు, అపవిత్రులుగా ఉన్నప్పుడు, ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు చేసిన క్రియల వలన కలిగిన ఫలితం ఏంటి? సో దేవుడని వేరే దేవుళ్ళని పూజించిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే అన్ని జనులందరూ కూడా దేవుళ్ళది కాని వారిని పూజిస్తూ వచ్చారు. ఇశ్రాయేలు దేవుని ఎరుగుదురు కానీ వారు ఆ నీతిని అందుకోలేకపోయారు, ధర్మశాస్త్రాన్ని వారు పాటించలేకపోయారు. ఈనాడు క్రైస్తవుల్లో కూడా అటువంటి నామకార్థ భక్తి ఎక్కువ అవుతుంది అన్నమాట. తిరిగి అన్ని జనుల ఆచారాలని అభ్యసించకూడదు, వాటన్నిటి నుంచి వాటన్నిటిని విడిచిపెట్టాలంటే తిరిగి నేటి సంఘంలో వాటిని తీసుకొచ్చి లోకపు ఆచారాలు, లోకపు పద్ధతులన్నీ కూడా ఇక్కడ పెట్టేవారుగా ఉంటారు. సో అవి లోకానుసారమైన ఫలం కాదు కానీ, శరీర సంబంధమైన ఫలం కాదు కానీ, ఇక్కడ ఏంటంటే ఆత్మ సంబంధమైన ఫలం ఫలించాలని కోరాడు. ఇప్పుడు రోమ ఆరు ఇరవై ఒకటి చదివి ఇరవై రెండు చదువమ్మా.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి
ఇప్పుడు అయినను ప్రాచీన పాపపు క్రియలన్నిటి నుంచి విడిపింపబడి ఏ విషయంలో అయితే సిగ్గుపడుతున్న పడ్డ పడవలసిందో వాటన్నిటి నుంచి సిగ్గుపడవలసిన పాపపు క్రియలన్నిటి నుంచి విడిపించి,
దేవునికి దాసులైనందున
ఇప్పుడేమయ్యాండి, దేవుని దాసులు అంటే ఎవరు? ఇక్కడ ఇక్కడ ఉండి వాక్యం చెప్పేవాళ్ళ ఎవరు?
పాపము నుండి విడిపించి
పాప పాపముల నుండి అది విడుదల పొందిన వారంతా ఏమయ్యాము ఇప్పుడు? దేవుని. అంతకుముందు సాతానికి దాసులము, ఇప్పుడు ఎవరికి దాసులం?
దేవునికి దాసు దేవునికి
దేవునికి దాసులు. దేవునికి దాసులు కావాలంటే ఏం చేయాలి? పాపముల నుండి విడుదల పొందాలి. ఎవరు విడిపిస్తారు? యేసు ప్రభు. ఎట్లా, ఎందుకు విడిపిస్తాడు? యేసు ప్రభు ఒక్కరే మనందరి కొరకు అటు యూదుల్ని, లోకంలో ఉన్న అన్ని జనులందరినీ కూడా భక్తిలోకి తీసుకురావాలని పై కొమ్మ పై నుండి ఎక్కడికి వచ్చాడు? కిందకు వచ్చి ఎక్కడ నాటాడు? ఇశ్రాయేలు. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? యేసు ప్రభు ఇశ్రాయేల్లో పుట్టాడు కదా. పుట్టిన తర్వాత వాళ్ళు అంగీకరించారా క్రీస్తుని? నిరాకరించి సిలువేసి చంపారు. కాబట్టి ఇప్పుడు సువార్త ఎక్కడికి వచ్చింది కదా? యెరూషలేములోను, యూదయ, సమరయ, భూదిగ భూదిగంతాలంటే మనం. యెరూషలేము, యూదయ, సమరయ అంటే వాళ్ళకి ఇశ్రాయేల్కి సంబంధించి.
అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు వీళ్ళందరినీ ఇటు ఇటు ఇశ్రాయేల్లో ఉన్న భక్తిహీనుల్ని, ఇటు అన్యజనుల్లో ఉన్న భక్తిహీనులందరినీ ఏం చేయాలి? వారి పాపముల నుండి, వారు సిగ్గుపడవలసిన వాటి క్రియల నుండి విడిపించి వారిని పవిత్రపరిచి తనకు దాసులుగా చేయటానికి యేసు ప్రభు వచ్చాడు. అమ్మా, యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? అపవిత్రుల్ని పవిత్ర పవిత్రపరచడానికి ఏం చేశాడు? సిలువలో తానే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి ఏంటి? పాపం వల్ల వచ్చే జీతము అయితే ప్రభు అయిన యేసుక్రీస్తునందు దేవుని కృపావరము నిత్య జీవం. వారి కృపావరం అంటే అర్థం ఏంటి? ఉచితంగా ఇచ్చేదాన్ని వరం అంటాం కదా, బహుమానము. ఏదైనా గిఫ్ట్ ఇచ్చారనుకో, బర్త్డే కూడా ఏదో డేకి, దాన్ని ఏమంటారు? గిఫ్ట్. ఉచితంగా ఇచ్చారా? ప్రేమించారు, ఆ వ్యక్తికి ఇచ్చారు. సో అలాగా దేవుడు మనందరికీ వరం ఇచ్చాడు. భక్తిహీనులకి ఇచ్చాడు, భక్తులకు కాదు. భక్తిహీనులకు ఒక వరం ఇచ్చాడు. ఏంటి ఆ వరం? Precious gift of Lord Jesus Christ himself. చెప్ప సఖ్యము కాని వరము అని రెండో కొరింథీ తొమ్మిది పదిహేనులో ఉంటుంది చూడండి. రెండో కొరింథీ తొమ్మిది పదిహేను
చెప్పనశక్యము గాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం.
గూర్చి చూసి, చెప్పనశక్యము కాని వరము.
ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం.
ఏ వరము? యేసు. యేసుక్రీస్తు ప్రభులో మనకు అన్నీ దొరికినాయి. యేసు ప్రభుని కలిగి ఉంటే అన్నీ దొరికినాయి. మొట్టమొదటి ఏమొచ్చింది? పరిశుద్ధత వచ్చింది. పాపము నుండి విమోచింపబడ్డాము, పరిశుద్ధత అనే ఫలం కలిగింది. లేదమ్మా, ఇందాక ఆరో అధ్యాయం చూడు, ఇరవై రెండో వచనం, రోమా ఆరు ఇరవై రెండు.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి
ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి ఆనందన
దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
పరిశుద్ధత కలుగుటి కదా. పాపము నుండి విమోచింపబడ్డాం, తర్వాత దేవునికి దాసులమయ్యాం. ఏమైంది ఇప్పుడు? పరిశుద్ధత. దేవునికి దాసులు అంటే ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారా? లేదు. కాబట్టి ఇప్పుడు పరిశుద్ధపరచబడ్డాం. ఎవరిలో? క్రీస్తు. క్రీస్తు పరిశుద్ధుడా కాదా? ఏమైనా పాపం ఉందా ఆయనలో? ఏమైనా అపవిత్రత ఉందా యేసుప్రభులో? కాబట్టి పవిత్రుడైన యేసుప్రభు అపవిత్రులను పవిత్రపరచడానికి, భక్తిహీనుల్ని భక్తిగా భక్తిలోకి తీసుకురావటానికి సిలువలో తను తాను అర్పించుకున్నాడు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మనం పాపులము, మనం చచ్చిపోవాలి. మన పాపములో మన శరీరం చచ్చిపోతే ఆత్మ నరకానికి వెళ్ళాలి. ఆ నరకం నుంచి రక్షించి మనల్ని పవిత్రపరిచి దేవునికి దాసులుగా చేయటానికి యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? తను తాను అర్పించుకుని రక్తాన్ని కార్చాడు. ఏ యేసు రక్తం ద్వారా ఏమవుతుంది? మన పాపాలను ఒప్పుకుంటే క్షమించి కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. పవిత్రులుగా చేసిన తర్వాత ఏం చేయాలి ఇప్పుడు మనం?
దేవుని దాసులు, దాసులయ్యా దాసులే దేవుని దాసులైన తర్వాత ఏం చేయాలి? దేవుని దా దేవుని సేవ చేయాలి. దేవుని సేవ ఏంటి? జిహ్వా ఫలం అర్పించాలి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు పదిహేను. హెబ్రీ కాబట్టి
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము.
దేవునికి ఎల్లప్పుడూ ఏం చేస్తామండి?
స్తుతియాగము చేయుదుము.
స్తుతియాగం చేయడం అనగా యేసునామాన్ని ఒప్పుకొనుచు జిహ్వా ఫలం.
ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదుము.
జిహ్వా అంటే అర్థం ఏంటి? నాలుక. నాలుక నాలుకున్న దేని కొరకు? దేవుని స్తుతించటానికి. కానీ ఏం చేస్తూ ఉంటాం మనం? కనపడిన వాళ్ళందరినీ తిడుతూ ఉంటాం, అదే ఏదో అబద్ధాలు చెప్తూ ఉంటాం, లేకపోతే మనల్ని మనమే పొగుడుకుంటూ ఉంటాం. దేంతో? నేను ఎంత మంచివాడినో తెలుసా, ఎంత గొప్పవాడినో తెలుసా. అట్లా కాదు, దేవుని దృష్టిలో నీచమైన దాన్ని అంతటినీ కూడా మార్చడానికి వచ్చాడనమాట. అదే మనుషుల దృష్టిలో ఘనమైనది ఘనమైనది కాదు. చూడండి, అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఇక్కడికి వచ్చాడు. చూడండి, ఇప్పుడు ఇరవై నాలుగో వచనం చదవండి.
దాని కొమ్మల నీడను అవి దాగును.
దాగును.
మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును.
ఇక్కడ చెట్లు ఎవరిని పోల్చి చెప్తున్నాడంటే మనుషుల్ని పోలి చెప్తున్నాడు. పచ్చని చెట్లన్నీ ఏమవుతాయంట? ఎండిపోతాయి. పచ్చని చెట్లు పచ్చగా ఉన్నాయి కానీ వాటిలో ఫలాలు లేవు. ఫలం ఏంటి? పరిశుద్ధ. బాగా చెప్పు. అట్లాగే ఫలం ఏంటి? పరిశుద్ధ. యేసు రక్తం చేత ఏమడ్డాం? కడగబడ్డాం, చెప్పబడ్డాం, పరిశుద్ధులమయ్యాం. క్రీస్తు యేసు ద్వారా నీచమైన చెట్లు వంటి మనల్ని, ఘనహీనమైన చెట్లు వంటి మనల్ని, పచ్చని చెట్లుగా ఉన్నాం కానీ లోపల ఫలాలు లేవు. ఇప్పుడు చూడండి, జక్కయ్య జక్కయ్య పొట్టివాడు యేసు ఎవరో చూడాలనుకున్నాడు కానీ యేసుని ఇంటికి తీసుకెళ్ళాలి అని ఏమన్నా అనుకున్నాడా? లేదు. ఏం చెట్టు ఎక్కాడు? పచ్చని చెట్టు ఎక్కాడు, మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఫలాలు తినొచ్చా?
కదా. సో అలాగే ఇవన్నీ ఒక మతానికి గుర్తుగా ఉంటాయి. ఇటువంటి చెట్లు ఒక మతానికి గుర్తుగా ఉంటాయి. మతంలో ఉన్నవారికి ఫలితం ఏమైనా వస్తుందా? ఫలితం ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు, అందుకనైతే యేసుక్రీస్తు ప్రభులో మనది మతం కాదు, ఇదేంటిది? మార్గం. యేసు నేనే మార్గం. దేనికి మార్గం? ఏది కావాలన్నా ఆయనే మార్గం. పరలోకానికి తీసుకెళ్ళటానికి, పవిత్రతలోకి తీసుకురావటానికి, ఆత్మీయంగా ఫలించటానికి, దాన్ని యేసు ప్రభుని దేవుని సేవించడానికి అంతా కూడా ఎవరండి ఆధారం? ఆయనే ఆధారం, యేసు ప్రభు ఆధారం. ఇంకోటి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మార్గం అన్నప్పుడు ఆ మార్గం ఇరుకు మార్గం. ఇరుకు మార్గం అంటే అర్థం ఏంటి? మన ఇష్టానుసారంగా మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని చేయవలసింది ఏది చేయకూడదు. చేస్తే ఎండిపోతాం. పచ్చనివి ఏమవుతాయంట? ఎండిపోతాయి. అయితే ఎండిపోయినవి ఏమవుతాయంట? అంతకుముందు మనం ఎండిపోయిన చెట్లు, ఇప్పుడు యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత ఏమయ్యాం? పచ్చని పచ్చని చెట్టు కాదు, ఫలించే చెట్లు. ఆకులు ఉండాలి, పళ్ళు ఉండాలి. అంతకుముందు ఆకులే ఉన్నాయి, ఇప్పుడే ఉన్నాయి. ఆకులు అంటే భక్తి, భక్తి కార్యాలు ఉన్నాయి, కానీ విశ్వాసం లేదు. ఇప్పుడు తీనవసరం లేదు. మన అపోస్తల కార్యములు పదో అధ్యాయంలో ఎవరుంటారు చెప్పండి? కొర్నేలు.
ఇటలీ శతాధిపతి.
కొర్ కొర్నేలు కొర్నేలు అదేలే కొర్నేలు. ఆయన పేరు ఏం పేరు? శతాధిపతి, రోమా సైనికుడు. ఆయన ధర్మశాస్త్ర ప్రకారము యెహోవా యందు నమ్మిక ఉంచాడు, ధర్మకార్యాలు చేస్తున్నాడు కదండి. అయితే ఆయనకు ఆకులు ఉన్నాయి కానీ ఏం లేదు, ఫలాలు లేవు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయనకి దర్శనమిచ్చి, పేతురుకు కూడా దర్శనమిచ్చి వారిద్దరిని ఏం చేశాడు? అప్పుడు కొర్నేలు వాళ్ళ ఇంటికి పేతురుని పిలుచుకున్నప్పుడు పేతురు కూడా నేను ఆయన దగ్గరికి వెళ్ళను, ఆయన అన్యజనుడని తను ఒప్పుకున్నప్పుడు, అన్యజనులతో నేను సాంగత్యం చేయలేదు, వారి ఇంట్లో ఇప్పుడు భోజనం చేయలేదు అని చెప్పినప్పుడు ఏమైందండి? లేదా ఆయన పవిత్ర దేవుడు పవిత్రపరిచిన దాన్ని ఏ ఏ నరుడు కూడా అపవిత్రమని వెళ్ళు అని పంపినప్పుడు పేతురు యేసుప్రభుని గురించి బోధించినప్పుడు తాను తన ఇంటి వారు వారు అందరూ కూడా వచ్చిన ఇంటికి వచ్చిన వారు అందరూ కూడా ఏమయ్యారండి? మారుమనసు పొందారు. యేసుక్రీస్తు గురించి చెప్పిన వెంటనే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచారు. క్రీస్తుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించారు. అంగీకరించిన వెంటనే ఏమయ్యారు వాళ్ళు? పవిత్రులయ్యారు. వెంటనే తర్వాత ఏం చేశారు? బాప్తిసం కూడా తీసుకున్నారు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడు. బాప్తిసం అంటే ఏంటి? పాత జీవితాన్ని పాతి పెట్టడం.
మళ్ళీ బాప్తిజంలో ఏం చేస్తారు? ముంచి లేపుతారు. లేచినప్పుడు నూతన జీవితం కొరకు క్రీస్తు వంటి జీవితం జీవించడానికి లేపబడ్డాం అన్నమాట. పాత జీవితం ఏంది? ఎండిపోయింది, కేవలం ఆకులు వెలిగింది. దాని అంతటి నుంచి విడిపించి మనల్ని ఏం చేశాడు? క్రీస్తులో ఫలించేటట్టుగా చేశాడు. చూడండి మత్తయి సువార్త ఏడు పదహారు చూడండి.
వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు.
వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు.
మీరు తెలుసుకుందురు. ముళ్ళ పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా?
కోయిదురా?
అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును.
ఇప్పుడు మనల్ని మంచి కాని ఫలాలు కాకుండా మంచి ఫలాలు, క్రీస్తులో ఉన్నవారే ఫలాలు ఫలించాలి. మంచి ఫలం. ఎవరికి మంచి ఫలాలు? దేవునికి. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదో విగ్రహం ఏదో పెట్టేసి యాపిల్ పండ్లు తీసుకెళ్ళి అరటి పండ్లు తీసి పెడితే మంచి ఫలాలు అవి కదా. మన దేవుడికి ఏ ఫలాలు ఇవ్వాలి మనం? మంచి ఫలాలు. ఆరాధన చేయాలి, దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుడు చెప్పినట్టు చెయ్యాలి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు గుణగణాలు ఎలాగున్నాయో ఆ గుణగణాలన్నింటినీ కూడా మనం అలవర్చుకోవాలి. వాటిని అలవర్చుకోవటానికి పరిశుద్ధాత్మను కూడా మనకి ఇచ్చాడు. అయితే పరిశుద్ధాత్మను అనుసరించి నడిచితమా ఆత్మ ఫలాలు ఫలిస్తాం. శరీరాన్ని అనుసరించితమా శరీర క్రియలు కలిగి ఉంటాం. అవి మంచివి కాదు, మనల్ని పాడు చేసేవన్నమాట. మత్తయి లూకా సువార్త ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం చదవమ్మా.
కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని కోరు మీరు అలాగనే మీరును వారికి చేయుడి.
కోరుదురు. మనుషుల దృష్టిలో ఘనమైనది దేవుని దృష్టిలో నీచమైనదిగా ఎంచబడను అన్నమాట ఉంటుంది. వేరే దగ్గర ఉంటుంది, లూకా సువార్తలో ఉంటుంది. మనుషుల దృష్టిలో ఘనమైనది దేవుని దృష్టిలో నీచమైనది. కాబట్టి అది లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సరే, తర్వాత చూసుకుందరు కానీ. సో కనుక ఇప్పుడు ఏంటంటే మనల్ని మంచి ఫలాలు ఇచ్చే, దేవునికి మంచి ఫలాలు ఇచ్చే చెట్టులాగా మనల్ని చేయటానికి పైనుండి వచ్చిన దేవదారు కొమ్మ చిగురు ఏం చేసింది మనల్ని? అందుకనే చూడండి యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం.
యెష్షయి మొద్దును చిగురు పుట్టి
ఏం పుట్టిందండి? చిగురు. ఆ చిగురు ఎవరు? యేసు. యెషయా అంటే ఎవరు? దావీదు తండ్రి కదా. దావీదులో ఎవరు పుట్టారు? యేసు. ఎందుకు పుట్టాడు? మనల్ని అందరినీ చిగురించటానికి, ఫలింపచేయటానికి, పరిశుద్ధపరచడానికి, దేవునికి దాసులుగా చేయటానికి. ఈ ఉద్దేశాలు మనం మర్చిపోకూడదు. ఎండిన చెట్లను ఏం చేశాడు? ఫలించే చెట్లుగా చేశాడు. కేవలం ఆకులున్న చెట్లను ఏం చేశాడు? ఫలాలు కూడా ఇచ్చాడు. లోకం అంతా ఏమవుతుందండి? ఎంత భక్తి ఉన్నప్పటికీ కూడా క్రీస్తు లేని జీవితం కలిగి ఉంటే ఎండిపోతుంది. పచ్చని చెట్టుని ఏం చేస్తాడంట? ఎండ చేస్తాడు. ఎండిన చెట్టుని ఏం చేస్తాడంట? కాబట్టి మనం క్రీస్తులో నూతనంగా మనం మళ్ళీ చిగురు చిగురు తెచ్చుకోవాలి, ఎదగాలి. మనం ఏం చేయాలి? ఫలించేది నేర్చుకోవాలి. చూడండి చూడండి యెషయా గ్రంథం యాభై మూడు రెండవ వచనం. యెషయా యెషయా యాభై మూడు రెండు చదవండి.
లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
పెరిగాను.
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూచి అపేక్షించునట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును.
మనల్ని ఎండిపోయిన వాళ్ళ కొరకు ఆయన కూడా ఎండిపోయాడు. సిలువ కొయ్యి ఎక్కినప్పుడు ఏమైపోయాడండి? పచ్చని చెట్టుని పాడు చేసేసాడు. స్వరూపమైనను సొగసైనను లేకుండా ఉన్నాడు. లేత మొక్క వలె, లేత మొక్క అంటే మృదువైన స్వభావం కలిగిన వాడు. ఎవరు హింసించినా సిలువేసినా ఏం చేసినా మృదువైన స్వభావం కలిగి ఉన్నాడు. కానీ ఎదిరించిన వారిని ఎదిరించలేదు, బెదిరించిన వారిని బెదిరించలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే అది లేత మొక్క అంటే మృదుత్వం అన్నమాట. ఇంగ్లీష్లో మీక్నెస్ లేక జెంటిల్. జెంటిల్ అంటే అర్థం ఏంటి? నాన్ రియాక్టివ్ నేచర్ కదా. మనకి సహజంగా ఏ నేచర్ ఉంటుంది? రియాక్టివ్. ఎవరన్నా ఒక మాట మాట్లాడితే చాలు, ఇది కాముగా ఉంటే అయిపోతుంది కదా, అవునా కదా? ఇప్పుడేం గాలి విసురుతూ వచ్చింది అనుకో, ఆపేస్తావా? పోనివ్వాలి దాన్ని, నువ్వు దాక్కోవాలి, అంతేనా? లేకపోతే కుక్క మరుగుతూ వచ్చింది అనుకో, నువ్వు కూడా మరుగుతావా? ఏం చేయాలి? తప్పుకుని పక్కకు వచ్చేయాలి. రోజు ఇంట్లోనే ఉంటే ఎట్లా కుక్కలు నక్కలు అంటారా? దాన్ని ఇంకా దేవుని మీద ఆధారపడి యేసు ప్రభు అందరము అందరి మధ్యలో అట్లా జీవించలేదా? మృదుత్వం చూపించలేదా? యేసు ప్రభు జయించాడు కాబట్టి మనకు కూడా తన మీద ఆధారపడినప్పుడు ఏం చేస్తాడు? జయిస్తాడు. కాబట్టి ఈ ప్రకృతి సంబంధమైన స్వభావం నుంచి మనం విడుదల పొందేది నేర్చుకోవాలి. అర్థమవుతుందండి? తర్వాత ఇంకొక మాట చూడండి, మీకా గ్రంథం నాలుగు ఒకటి, మీకా నాలుగు ఒకటి.
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము
పర్వతముల శిఖరమున
పర్వతముల శిఖరమున పడి
స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు.
ఎత్తబడగా దేనిలోకి వస్తారండి? అదే సీయోను. అన్ని పర్వతాల కంటే ఎత్తైన పర్వతం ఏది? సీయోను. సీయోను అంటే అర్థం ఏంటండి? అర్థం ఏంటని అడిగాము. చూడండి ఆఖరి మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. హెబ్రీ
పరలోకమందు వ్రాయబడి ఉన్న
ఇప్పుడైతే సీయోనను కొండకును
ఇప్పుడైతే ఇప్పుడైతే సీయోనను కొండకును
జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
పట్టణమునకు చదువు వచ్చి ఉన్నారు. మీకా నాలుగో ఒకటిలో ఏం చదివాం మనం? జనులందరూ ఏం చేస్తారంటే ఎత్తైన పర్వతంలోకి వస్తారు ప్రవాహముగా.
ప్రవాహముగా వచ్చినట్టు.
ఇప్పుడు సంఘంలోకి ఎలా వస్తున్నారండి అందరూ? ఈ క్రీస్తులోకి ఎట్లా వస్తున్నారు? ప్రవాహంగా వస్తున్నారు. ఎవరు వస్తున్నారు? అన్ని జనులు, భక్తిహీనులు అందరూ వస్తున్నారు. సీయోను కొండ అంటే పరలోక పట్టణానికి గుర్తుగా ఉంది. తర్వాత పరలోక పట్టణానికి గుర్తు. ఎత్తైన కొండ అంటే ఇప్పుడు దేవుడు ఎక్కడుంటాడు చెప్పండి? లేకపోతే ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడుంటాడు? మహోన్నతమైన స్థలంలో. ఎత్తైన కొండ, మహోన్నతం అంటే మూడో ఆకాశం, పరదేశంలో ఉంటాడు. ఓకే, మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. అయితే ఇంకెక్కడుంటాడు? ఆఖరికి మాట చూడండి, యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేను. యెషయా యాభై ఏడు పదిహేను.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును సెలవిచ్చుచున్నాడు. ఎక్కడుంటాడండి? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించ, ఇంకా అంత అంతకంటే పైన ఇంకేది ఉండదు. నివసించేవాడును ఆయనను
అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాడు.
చేయుటకు చేయుటకును మహోన్నతుడైన దేవుడు ఎవరి దగ్గర ఉంటాడు? వినయం. అదే సంఘం. సంఘం ఏంటంటే వినయము గల వారు.
దేవుని వాక్యం చెప్పినప్పుడు దాన్ని వ్యతిరేకించరు. ఏం చేస్తారు? చెప్పినట్టుగా విశ్వసించి ఆ ప్రకారం చేస్తారు. ఇంకెవరు? దీన మనసు. దీన మనసు అంటే హెచ్చింపు కోరుకోరు, ఈ లోకంలో ఘనత గౌరవాలు కోరుకోరు. ఇటువంటి వారికి, దీన మనసు కలిగిన వారికి, తగ్గించుకునే వారి అందరికీ, వినయం గల వారికి, దీన మనసు కలిగిన వారికి పరలోకంలో మంచి ఉన్నతమైన స్థానం దొరుకుతుంది కదా. దీనులైన వారు ధన్యులు, ఆత్మ దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారు. తగ్గించుకొని కొనేవారు హెచ్చింపు. ఎక్కడికి హెచ్చింపబడతారు? ఇక్కడ కాదు. ఒకవేళ కొన్నిసార్లు ఇక్కడ కూడా మంచిగా మంచి స్టేటస్లో ఉండొచ్చు, ఉద్యోగాల్లో కానీ ఇంకో దగ్గర ఇంకో దగ్గర కానీ, అది వేరే సంగతి. సో కాబట్టి మొట్టమొదటిగా మనం ఇక్కడ హెచ్చింపు ఉన్నా లేకపోయినా సరే తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట ఉంటే సరిపోతుంది. తృప్తి కలిగి వినయం వినయ వినయము ఇంకా దీన మనసు కలిగి ఉంటే పరలోకంలో హెచ్చిస్తాడు. అది తర్వాత కదా అంటారు. తర్వాత అయింది శాశ్వతమైంది, మున్నది ముందున్నది తాత్కాలికం. కాబట్టి ఎండిపోయిన మన జీవితాల్ని చికిత్స చిగిరి చిగురించటానికి, ఫలించటానికి ఆత్మీయంగా కదా మనల్ని ఏం చేశాడు? తిరిగి పైనుండి తేబడిన కొమ్మ చేత మనల్ని ఏం చేశాడు? మన జీవితాల్ని యేసు ప్రభు ద్వారా చిగురింపజేశాడు, ఫలింపజేస్తున్నాడు. కాబట్టి మనమంతా ఏం చేయాలి? ఆరాధన చేయాలి. సో ఆరాధన చేద్దాం మరి.